పాండవులు వనవాసంలోకి వెళ్లిన తర్వాత వారు జ్యేష్ఠులైన యుధిష్ఠిరుడు ధర్మబద్ధంగా జీవించేవాడు. అయితే అడవిలో జీవించడం సులభం కాదు. ద్రౌపది తన భర్తలకి, వచ్చిన అతిథులకి అన్నపూర్ణగా సేవ చేయాలనుకుంది. కాని భోజనం లేక దయచేసిన పండ్లు, వేరుశెనగలతోనే భరించాల్సివచ్చేది. ఈ సమయంలో పాండవుల కుటుంబానికి అతి పెద్ద సమస్య ఆకలి. ద్రౌపది ఎన్నో రాత్రులు నిద్రలేక బతికింది. నోరు జారకుండా సహనంతో భరించింది. ఒక రోజు ఆమె భగవంతుణ్ణి అగాధంగా ప్రార్థించసాగింది. ఓ సూర్యనారాయణ, నీవు లోకాలకు తేజం, జీవనాధారం. నాకు నా భర్తలకు ఆకలితో కష్టపడకుండా అన్నం దయచేయండి. ఆమె భక్తిని చూసిన సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. తేజస్విగా, పుంగవునిగా తలప్రభలతో ఆవిర్భవించి ఇలా అన్నాడు. ద్రౌపది, నీ నిష్కలుషమైన భక్తి నన్ను ఆనందపరిచింది. నీకు ఈ అక్షయ పాత్ర తునీరు ఇస్తున్నాను. దీని ద్వారా పాండవులు, అతిథులు అన్నం తినవచ్చు. నీకు శక్తి వంచన ఉండదు. ఈ తునీరు పేరు అక్షయ పాత్ర. దీన్ని కేవలం ద్రౌపదే నడిపించగలదు. ఇది సూర్యుని ఆదేశంతో పునర్వినియోగం అయ్యే పాత్ర. అంటే ఒక్కసారి అన్నం వడ్డించిన తర్వాత అది మళ్లీ నిండిపోతుంది. ఈ అక్షయ పాత్రకు ఒక ముఖ్యమైన నియమం ఉంది. ద్రౌపది తినే వరకు అది పనిచేస్తుంది. ఆమె తిన్న తర్వాత ఆ రోజుకు ఆ పాత్ర పనిచేయదు. దీన్ని సూర్యుడు ఎందుకు చెప్పాడంటే, అన్నపూర్ణతకు నాయిక ఎవరో ఉండాలి. అది ద్రౌపదియే కావాలి. అందుకే ఆమె తినడం చివరగా ఉండాలి. అప్పటివరకు ఎవరైనా వస్తే వారికి అన్నం ఇవ్వగలదు. అరణ్యవాసంలో ఎప్పటికీ ఆకలి బాధ లేకుండా జీవించగలిగారు. పాండవులు సద్గుణాలతో బ్రతికే అవకాశం కలిగింది. ధర్మరాజు యుధిష్ఠిరుడు అతిథుల పట్ల యథాశక్తిగా ఆతిథ్యం చేసేవాడు. ఇది ధర్మాన్ని నిలబెట్టింది. మునులు, బ్రాహ్మణులు వచ్చినా వారి ఆహార సేవనం పూర్ణంగా జరిగేది. ఇదే సమయంలో అర్జునుడు మరో కోణంలో శత్రువులపై విజయం సాధించేందుకు శక్తి అవసరం అని భావించి తపస్సు చేస్తున్నాడు. అర్జునుడు మొదట సూర్యునికి తపస్సు చేశాడు. తరువాత శివునికి తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందాడు. ఇంద్రుని వద్దకు వెళ్లి దివ్యాస్త్రాలు నేర్చుకున్నాడు. సూర్యుడు అర్జునుని శక్తి కేంద్రమే. అక్షయ తునీరు ఇది ధర్మానికి ఆహారం లాంటి ఆధారం. ఒకసారి దుర్యోధనుడు దుర్వాస మహర్షిని పాండవుల వద్దకు పంపాడు. వారు అన్నం లేని సమయంలో వస్తే మనకు తిట్టేస్తాడు అన్న తలంపుతో. అయితే దుర్వాస మహర్షి రాగానే ద్రౌపది భగవంతుణ్ణి ప్రార్థించగా శ్రీకృష్ణుడు వచ్చి తునీరు నుండి బట్టపై అతికిన తినుబండిని తీసి తింటాడు. దుర్వాసుడితో పాటు అతని శిష్యులకు అన్నం తిన్న సంతృప్తి కలుగుతుంది. ఇది సాక్షాత్తు అక్షయ తునీరు మహిమ. సారాంశం: సూర్యుని దయతో లభించిన అక్షయ తునీరు అన్నపూర్ణ సిద్ధిపదంగా మారింది. ద్రౌపది భక్తి ప్లస్ అర్జునుడి తపస్సు కలిసి పాండవులకు శక్తిని అందించాయి. ధర్మం, సత్కార్యం చేసిన వారికి సూర్యుడి అనుగ్రహం ఎప్పుడూ ఉండుతుంది. ఈ కథ మానవులకు ఒక గొప్ప మార్గదర్శకం. విశ్వాసంతో ప్రార్థిస్తే సూర్యుని వంటి దేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది.